Hello hi friends, welcome back to our channel. మేమైతే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం కదా, డే 3. అప్పుడైతే స్వర్ణగిరికి ఉన్న యాదగిరి గుట్టకి వెళ్దామని అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ మా హస్బెండ్కి అయితే ఫీవర్ వచ్చింది, పడుకున్నాడు, దుప్పటి కప్పుకొని పడుకున్నాడు కదా, చూసారు కదా, ఆయన అయితే రాలే. ఇక్కడ అందరం రెడీ అయినాం, అమ్మ, అన్నయ్య, నేను, మా మేనకోడలు, ఓకే అందరం రెడీ అయినాం. ఇక్కడ పాపతో అయితే కొన్ని ఫొటోస్ దిగుతుంది అమ్మ. అన్నయ్య అయితే పాపని ఎత్తుకున్నాడు. ఫుల్ అయితే ఫుల్ ఘోరంగా అదైపోయినాం మేమైతే. యాష్టకు వచ్చింది అమ్మ, ఏం టెంపుల్ ఏమో కానీ మస్తు జనాలు ఉన్నారు. స్వర్ణగిరికి అయితే చూడాలని అయితే పోయినాం, కానీ చుక్కలు చూసినాం. ఇక్కడ యాదగిరి గుట్ట ఫోన్స్ అయితే లాకర్లో పెట్టిరు కదా, తీసుకున్నారు కదా, అందుకని కొంచెం కొంచెం అక్కడక్కడ యాడ్ చేసిన. బస్ స్టాండ్ దగ్గర నుండి అయితే కొంచెం టెంపుల్ కనిపిస్తుంది కదా అని తీసిన. ఈ యాదగిరి గుట్టలో అయితే మమ్మల్ని ఎట్లా ఫొటోస్ తీసుకొని ఇలా బయటకు వచ్చిన తర్వాత ఒకటి రెండు ఫొటోస్ దిగినాం. ఇప్పుడైతే మళ్ళీ స్వర్ణగిరికి వెళ్తున్నాం. స్వర్ణగిరికి బస్సులో వెళ్ళి అక్కడ నుండి మెయిన్ కమాన్ దగ్గర నుండి లోపలికి ఒక 20 రూపీస్ ఇస్తే తీసుకెళ్తారు కదా, అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడ నుండి స్వర్ణగిరి టెంపుల్ కనిపిస్తుంది కదా, బయట నుండి సూపర్ కనిపిస్తుంది. ఆల్రెడీ ముందు బస్సులో వెళ్ళంగా నేను చూసిన కదా, స్వర్ణగిరి దాటేసి యాదగిరి గుట్టకి వెళ్ళాలి కాబట్టి యాదగిరి గుట్ట ఫస్ట్ చేసుకొని దర్శనం చేసేసుకొని అయితే స్వర్ణగిరికి వచ్చినాం. స్వర్ణగిరి బయట నుండి ఈ వ్యూ అంతా బాగుంది. ఇంకా మేము కూడా నైట్ టైంలో వెళ్ళినాం కాబట్టి ఫుల్ మంది అయితే ఫుల్ రష్ అయితే వచ్చారు. కొన్ని కొన్ని ఫొటోస్ దిగినాం, మస్తు యాష్టగా వచ్చింది. అసలు వీడియోస్ తీయడం కూడా కాలే, కానీ మా మేనకోడలు ఉంది కాబట్టి అది కొన్ని కొన్ని అయితే తీసింది. మొత్తం ఎట్లా అంటే జనాలు ఫుల్ ఉన్నారు, ఫుల్ దాహం వేసింది. అసలు వాటర్ బాటిల్స్ ఉండే వాటర్ కూడా అయిపోయినాయి. ఆల్రెడీ యాదగిరి గుట్టకు మేము వెళ్ళి ఇక్కడికి వచ్చినాం కాబట్టి మేము మస్తు ఇట్లా యాష్ట కొద్ది ఉండే, అందుకనే మాతోటి మాకు అట్లా అనిపించింది. డైరెక్ట్ మేము స్వర్ణగిరికి వెళ్ళి ఉంటే మాత్రం ఇంకా మంచి మంచి పిక్స్, నెక్స్ట్ మంచి వీడియోస్ అవన్నీ ఉంటుండే. కరెక్ట్ మేము టెంపుల్కి వెళ్ళేసరికి లోపలైతే దేవునికి నక్షత్ర హారతి ఇస్తారు కదా, హారతి ఇస్తారు. ఆ టైంలో వెళ్ళినాం. మేబీ ఈవినింగ్ 6 అట్లా అవుతుండొచ్చు, అప్పుడైతే ఇస్తున్నారు హారతి. టెంపుల్ లోపలికి కూడా అందరికీ ఇట్లా కర్టన్ వేస్తారు కదా, కర్టన్ వేసిర్రు, హారతి ఇస్తున్నారు కాబట్టి అప్పుడు కూడా చూడనివ్వలే. అందుకనైతే అక్కడ దాకా పోయినాం కానీ దేవుణ్ణి అయితే చూడలేము. మొత్తం మన కోనేరులో జలనారాయణ స్వామి ఇది అంటున్నది కదా, అక్కడైతే ఫోటో దిగాలని అయితే అనుకున్నా, మా పాపను దించాలని అయితే అనుకున్నా. ఆమెనైతే ఫోటో దించిన ఫస్ట్ ఫోకస్ అయితే ఆమెకే చేసినాం అన్ని ఫొటోస్ చూడరు, అందుకే ఆమెకు అన్ని ఫొటోస్ తీసినాం. ఇంకా మంచి మంచి ఫొటోస్ కూడా వచ్చిండే, కొన్ని కొన్ని అయితే మీకు చూస్తారని అయితే యాడ్ చేసిన. ఫుల్ మంది ఎక్కడెక్కడ నుండో ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు స్వర్ణగిరి చూడడానికి అయితే. మంచిగా ఉంది. కానీ అస్సలు చెప్పిన కదా ఫుల్ యాష్ట కొద్ది ఉంది అని చెప్పి, అసలు ఫొటోస్ దిగకుండా మళ్ళీ అక్కడ జలనారాయణ స్వామి దగ్గర కోనేరు దగ్గర ఒక్కరు ఫోటో దిగడానికి అయితే అస్సలు లేదు. ఒక్కరు ఫోటో సింగిల్గా దిగుదామని అంటే ఎప్పుడు ఒకరు వస్తున్నారు, పక్కన ఎప్పుడు ఒకరు ఉండనే ఉంటున్నారు. మనకు అసలు దిగడానికి అయితే ఛాన్స్ ఇస్తలే. ఇక్కడైతే ముందు ముందు ఫస్ట్ మనం వెళ్ళంగానే ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే టెంపుల్ రైట్ సైడ్ అయితే మనకు పెద్ద ఆంజనేయ స్వామి ఉంటాడు. దాని పక్కనే మనకి జల స్వామి గంట ఉంటుంది, దాన్ని ఏమో అంటారు మర్చిపోయినా, జలగంటనా సంథింగ్ ఏదో ఉంటుంది గంట. ఆ గంట అయితే కొట్టాలి. ఆ గంట అయితే జస్ట్ టచ్ చేసినా సరిపోతుంది అని అన్నారు. ఆ గంటకైతే ఎవరైనా అబ్బాయిలు వస్తే మనల్ని ఎత్తుకొని ఆ గంట కొట్టనిస్తారు. మా దగ్గర అయితే ఎవరు రాలేరు. అన్నయ్య కూడా నేను ఆల్రెడీ స్వర్ణగిరి చూసినా అని మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చిండు కాబట్టి అక్కడ అన్నయ్య బయటనే ఉండిపోయిండు. అందుకనైతే నేను మాత్రం దాన్ని టచ్ చేసిన అంతే. పైనకి ఎవరన్నా ఒకరు ఎత్తుకుంటేనే మనకు కొట్టేస్తుంది. ఇక్కడ జలనారాయణ స్వామి, ఇక్కడికైతే కంపల్సరీ ఈ నారాయణ స్వామిని చూడడానికి అయితేనే వెళ్ళిన నేను. కొన్ని ఫొటోస్ అయితే దిగినాం, నేను పాపతోటి, అమ్మ, అక్క, మేనకోడలు వీళ్ళందరూ కూడా దిగిర్రు. స్వర్ణగిరి టెంపుల్ అయితే ఎంజాయ్ చేసినాం. ఇంకా నైట్ టైంలో కాబట్టి ఫుల్ మంది ఉన్నారు, ఫుల్ రష్ అవుతుంది. టెంపుల్ అయితే బాగానే ఉంది, చూడొచ్చు, మంచిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇక్కడ పాపతో కొన్ని ఫొటోస్, పాపకైతే ఈ స్కర్ట్ అయితే సూపర్గా అనిపించింది, మంచిగా ఉంది. ఫస్ట్ ఫొటోస్ మంచిగా వచ్చినాయి, మంచిగా కనిపించింది. ఆ రోజైతే సూపర్గా అనిపించింది, పాప అయితే మంచిగా ఉండే. ఇంకా అట్లా కొన్ని కొన్ని ఫొటోస్, టెంపుల్ వ్యూ పైనకి ఎక్కడానికి కూడా మాకు ఓపిక లేకుండా అందుకే బయట పైన నుండి కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసినాం, వ్యూ మొత్తం ఇట్లుంటుందని. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే నైట్ టైంలో వెళ్ళినాం. ఇంకా అక్కడ నుండి ఇక డైరెక్ట్ ఇంటికి అయితే వచ్చేసినాం, జగిత్యాలకి వచ్చేసినాం ఈ video. Okay friends, bye. Last వరకు చూసినట్టుంటే thank you so much అందరికీ.